ఒకవేళ మీ గ్రామంలో మీకు ఏదన్నా అవసరం అయితే అది మీ అనుమతితోటి, మీ ద్వారా, మీ చేతలతోటి వస్తుంది తప్ప మా ద్వారా ఎవడు రాడని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. నేను ఇక్కడ ఉన్నప్పుడు కానీ ఇంకో చోట ఉన్నప్పుడు కానీ వరుసలో జనం ఉన్నప్పుడు దొంగతనంగా ఒకళ్ళిద్దరు వస్తున్నారు. వస్తే నేను వాళ్ళ దగ్గరికి, ఆ ఊరు దగ్గరికి వెళ్ళి అక్కడ మా గ్రామ అధ్యక్షుడు ఉంటాడు, ఆయన కాళ్ళు పట్టుకొని అక్కడి నుంచి రాండి తప్ప నా దగ్గర కుదరదు అని చెప్పాను. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అదే పద్ధతిలో నిజమైనటువంటి ఓటర్ని మనం ప్రజల్ని ఏమీ విభేదించట్లేదు. అదేవిధంగా తను కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళు, ఏదే పార్టీకి పనిచేసిన వాళ్ళు అందరికీ శత్రువులు కాదు. ఎవరైతే మిమ్మల్ని రాసి రంపాన పెట్టారో, అధికారం ఉందని మతంతో మన ఇబ్బందులు పెట్టారో వాళ్ళని మట్టికి ఒక చూపు చూడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా మనం చేస్తాం. కాబట్టి దయచేసి అటువంటి వాళ్ళ వరకే చూసుకోండి. ఎక్కువ చూస్తే మీకు ఆయాసం వస్తుంది మరి. కాబట్టి దయచేసి నేను మట్టికి అదే పద్ధతి పాటించదలుచుకున్నా. కొంతమంది ఎందుకు అంత కఠినంగా ఉంటావు, రేపు ఏం అవసరం వస్తుందో ఏం వస్తుందో అన్నారు. ఆ అవసరం వచ్చినప్పుడే వీళ్ళు తప్ప వాళ్ళు లేరు కదా. ఇంతకంటే మా జీవితానికి ఏం అవసరం వస్తుంది? ఇంత కష్టకాలంలో వీళ్ళు నన్ను బతికించినప్పుడు వీళ్ళ కాదని మేము వీళ్ళ నెత్తిన ఇంకొకరిని కూర్చోబెడితే వాళ్ళ బతికేంటి అని చెప్పి నేను అడుగుతున్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.